Ram Talk తిరిగి స్వాగతం. jammu kashmir ఈరోజు కూడా ఉదయం తెల్లవారుజామున ఆర్మీ క్యాంప్ రాజౌరీలో ఆర్మీ క్యాంపుపై ఉగ్రవాదుల దాడి జరిగింది. ఒక సైనికుడు గాయపడ్డాడు. ముఖ్యంగా గత నెల రోజుల నుంచి కూడా ఎంతోమంది సైనికులు చనిపోతున్నారు, ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు కూడా ఆల్మోస్ట్ మనం కంట్రోల్ చేసాం ఉగ్రవాదాన్ని అనుకున్నటువంటి జమ్మూ కాశ్మీర్లో ఒక్కసారి వాతావరణం మారేటట్టుగా అయిపోయింది. ఏం జరిగింది? ఎందుకు ఇలా జరుగుతుంది? దీన్ని నివారించడానికి ఏం చెయ్యాలి మనం? ఒక్కసారి మీరు ఈ సంవత్సరం జరిగింది చూద్దామండి. 2024లో 21 మంది ఆర్మీ సైనికులు చనిపోయారు. అంతకుముందు ఇంకా ఎక్కువ క్యాజువాలిటీస్ ఉండేవి. గత 3-4 సంవత్సరాలు, ముఖ్యంగా 2019 ఆగస్టు 5 తర్వాత ఇటువంటి సంఘటన ఎప్పుడూ లేదు. 21 మంది సైనికులు చనిపోయారు. అందుట్లో వివిధ ర్యాంకుల్లో వాళ్ళు ఉన్నారు. దాంతోపాటు 9 మంది యాత్రికులు చనిపోయారు, 30 మంది యాత్రికులు గాయపడ్డారు. అఫ్కోర్స్ ఉగ్రవాదులు 11 మంది చనిపోయారు. కాల్చివేతల్లో చనిపోయింది 11 మందే, కానీ సైన్యం ఎక్కువ చనిపోవటం జరిగింది. అంటే క్యాజువాలిటీస్ మన సైడ్ ఎక్కువ ఉన్నాయి. ఇది ఎప్పుడు లేనటువంటిది కొత్త పరిణామం ఎందుకు వచ్చింది? ఇది కొద్దిగా ఆందోళన కలిగించేటువంటి విషయమే ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే సరిహద్దులు భద్రంగా ఉంటేనే మనం కూడా భద్రంగా ఉంటాం. సైన్యం ఒక్కొక్క మనిషి చనిపోతే మనం ఎంత బాధపడాలంటే కుటుంబంలో మనిషి చనిపోయినంతగా మనందరం కూడా మరి అందరికీ కావలసినది. ఎందుకంటే మనందరికీ రక్షణ కల్పిస్తుంది వాళ్ళే. ఇవాళ ఏం జరుగుతుంది అని చూసుకుంటే కాశ్మీర్లో కట్టడి చేశారు. మీరు జాగ్రత్తగా చూసుంటారు. కాశ్మీర్లో ఇవాళ ఆల్మోస్ట్ ఉగ్రవాదులు పరిగెత్తారు, ఎక్కడ ఉన్నా కూడా కలుగుల్లో దాక్కునే పరిస్థితి తీసుకొచ్చింది ప్రభుత్వం. We must appreciate. దానికి ఏం చేశారు, ఇప్పుడు కొత్త రూట్లు కనిపెట్టారు. ప్రశాంతంగా ఉన్న జమ్మూ ప్రాంతంలోకి సాంబా సెక్టర్ నుంచి, అట్లనే పంజాబ్ రాష్ట్రం నుంచి, పాకిస్తాన్ పంజాబ్ నుంచి వచ్చేస్తున్నారు. ఎలా వస్తున్నారనేది కొన్ని రోజులు పోతే కానీ తెలియదు. ఏదో యాక్టివ్ ఛానల్ ఉంది వాళ్ళకి. అంటే పాకిస్తాన్ సైన్యం కింద నుంచి తవ్వుకొని ఒక టన్నెల్ పైకి తీసుకురావటం, ఇక్కడ కొంతమంది సహకారం ఇవ్వటం, ఇటువంటి ఉండటం వలన జరుగుతుంది. అయితే ఏంటంటే ప్రత్యేక పరిస్థితి ఏంటంటే అందరూ అనుకుంటుంది ఏంటంటే కాశ్మీరు అబ్బో ఉగ్రవాదం, అది చాలా డిఫికల్ట్ టెర్రైన్ అనుకుంటున్నారు. వాస్తవానికి డిఫికల్ట్ టెర్రైన్ ఏదన్నా ఉందంటే జమ్మూ, కాశ్మీర్ కాదు. జమ్మూలో పూంచ్ రాజౌరి సెక్టర్లో చాలా దట్టమైన అడవులు ఉన్నాయి. అది సరిహద్దును ఆనుకొని.
అట్లనే ఇటువైపు దోడా ఉద్దంపూర్ సెక్టర్లో దట్టమైన అడవులు ఉన్నాయి, కొండలు, ఇవన్నీ అడవులు కొండలు. సో కాబట్టి ఉగ్రవాదులు తలదాచుకోవటానికి ఉండాల్సినటువంటి స్థావరాలు, మరుగు ప్రదేశాలు, సొరంగాలు ఎన్నో ఉన్నాయి ఈ ప్రాంతంలో. నిజం చెప్పాలంటే 2008కి ముందు కూడా ఉగ్రవాదం బాగానే ఉండేది ఇక్కడ. సో మన వాళ్ళు తీసుకున్నటువంటి కౌంటర్ ఇన్సర్జెన్సీ మెజర్స్ వలన పూర్తిగా తగ్గిపోయింది. తగ్గిపోవటానికి ఇంకొక కారణం ఏంటంటే అప్పుడు కాశ్మీర్లో ప్రజలు వాళ్ళకి మద్దతు ఉండేది, జమ్మూలో ఎప్పుడూ లేదు జనం నుంచి. సో కాబట్టి ఇక్కడ కష్టం అని చెప్పి వాళ్ళు ఇంకా మానేశారు. మనం కూడా కొంచెం రిలాక్స్ అయ్యాం. నిజమా, ఏ మాటకు ఆ మాట చెప్పాలో మనం రిలాక్స్ అయ్యాం. ఆ టైంలో మన అవసరాల రీత్యా ఇక్కడ కౌంటర్ ఇన్సర్జెన్సీ ఫోర్సు, స్ట్రాటజిక్ ఫోర్సెస్ని లడక్ తరలించాం, చైనాతో గొడవలు ఉన్నాయి కాబట్టి. సో అది ఒక విధంగా వాళ్ళు ఇప్పుడు దాన్ని అవకాశంగా తీసుకొని వాళ్ళ ఇటువైపు నుంచి జమ్మూ సెక్టర్లో నుంచి రావటం మొదలు పెడుతున్నారు. సో జరిగింది అది. ఈ రోజుకి ఏంటి, ఎంతమంది ఒక అంచనా ఏంటంటే దాదాపు 50 మంది ఉన్నారని చెప్పి ఒక అంచనా ఉంది. 50 మంది రావటం అనేది ఎలా వచ్చారు సరిహద్దు నుంచి అనేది కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అంటే సరిహద్దులు అంత వీక్గా ఉన్నాయా జమ్మూ సెక్టర్లో? ఎందుకంటే కాశ్మీర్లో ఇవాళ ఒకరిద్దరు వచ్చినా కాల్చి పారేస్తున్నారు, జమ్మూలో ఎలా రాగలిగారు? సరే, అది కొద్ది రోజులు పోతే కానీ మనకు పూర్తి వివరాలు తెలీదు ఎలా జరిగిందనేది. కానీ వచ్చిన వాళ్ళు 50 మంది దాకా ఉంటారని చెప్పి అనుకుంటున్నారు. వీళ్ళు ఎక్కడా కూడా జనం మధ్యలో ఉండట్లేదు. ఈ తేడాను గమనించండి. ఒకనాడు జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు జనం మధ్య ఉండేవాళ్ళు, జనం వాళ్ళని రక్షించేవాళ్ళు. ఇవాళ అది లేదు. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు? అడవులకెళ్ళి తలదాచుకుంటున్నారు. కాకపోతే ఏంటి, క్యాజువాలిటీస్ జరుగుతాయి. ఎందుకనంటే వాళ్ళు ఎక్కడో మంచి ఒక స్పాట్లో ఉంటారు, పైన సైన్యం కింద వాళ్ళ కనపడే దీంట్లో ఉండి అక్కడి నుంచి కాల్చేస్తున్నారు. దానివల్ల సైన్యం ఇదవుతుంది. కాకపోతే వీళ్ళకి మద్దతు అయితే జనం మద్దతు లేదు. లేదనేది మొన్న ఎన్నికల్లోనూ ప్రూవ్ అయింది. ఎప్పుడు లేని 4 దశాబ్దాల్లో ఎప్పుడు లేని పద్ధతుల్లో ఓటింగ్ జరిగింది జమ్మూ కాశ్మీర్లో, ఎప్పుడు లేని పద్ధతుల్లో. సో అదొక్కటే కాదు, గవర్నమెంట్ కార్యక్రమాల్లో బ్రహ్మాండంగా పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రజలు. సో కాబట్టి అదేం లేదు. కాకపోతే ఏంటంటే స్ట్రాటజిక్గా వాళ్ళు ఏంటంటే వచ్చేసి సరిహద్దు దాటి ఇక్కడ కొంతమంది వాళ్ళకి ఉప్పందించే వాళ్ళు ఉన్నారు, సహాయం చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని పట్టుకొని మెల్లిగా అడవుల్లోకి వెళ్ళిపోతున్నారు, అడవుల్లోకి వెళ్తున్నారు వాళ్ళు, జనం మధ్య ఉండట్లేదు. ఇది మాత్రం చాలా మందికి తెలియక ఉంటున్నారంటే ఓ పెరిగిపోయింది ఉగ్రవాదం పెరిగిపోయింది అంటున్నారు. ఇప్పుడు పెరగటానికి ఏముంది, పాకిస్తాను ఉగ్రవాదాన్ని రెచ్చగొట్టే టైం ఉన్నంత కాలం కూడా ఉగ్రవాదం జీరో కాదండి.
ఎందుకంటే వాడు రెచ్చగొడుతూనే ఉంటాడు, వాడు పంపిస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఒక స్టేట్ టెర్రరిజం ఇది, ఒక దేశమే దాన్ని ఎంకరేజ్ చేస్తున్నప్పుడు సహజంగా దాన్ని అడ్డుకోవటం, ఆగటం అనేది కష్టం. మన జాగ్రత్తలో మనం ఉండాల్సిందే. మన అదృష్టవశాత్తు ప్రజలెవరెవరు కూడా వాళ్ళకి మద్దతు ఇవ్వట్లేదు. వాళ్ళందరూ విదేశీ ఉగ్రవాదులు, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ హైలీ ట్రైన్డ్. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా ఎటువంటి వాళ్ళు అంటే మనకు వస్తున్నటువంటి వార్తలను బట్టి హైలీ ట్రైన్డ్. వీళ్ళందరూ ఆఫ్ఘనిస్తాను ఆ యుద్ధంలో పాల్గొన్నటువంటి వాళ్ళు, ఇతర దేశస్తులు, వాళ్ళందరూ కూడా ఇవాళ వాళ్ళు హైలీ రాడికలైజ్డ్. అంటే ఇస్లాం ఫండమెంటలిజం, ఇస్లాం రాజ్యం స్థాపించాలనేటువంటి ఫండమెంటల్ ఐడియాస్ తోటి వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళకి లైఫ్ లెక్కలేదు. సో కాబట్టి అదే ఒక్కటైతే అనుకోలేదు, వాళ్ళకి అంత లైఫ్ మీద అసలు భయం లేదు, ఎట్లయినా ఈయన ఫండమెంటలిజంలో ఉండదు కదా. సో అయితే దాంతోపాటు ఒక వాళ్ళకి కలిసి వచ్చింది ఏంటంటే వాళ్ళకి అత్యంత అధునాతన ఆయుధాలు వాళ్ళ చేతుల్లోకి వచ్చినాయి. మన వాళ్ళకి దొరికిన వాళ్ళు, చంపబడ్డ వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు చూసేటట్టయితే మీరు M4 carbine assault rifle, మనం ఒకనాడు పాపులర్ ఏదంటే AK-47 rifle, ఏంటంటే చిన్న రైఫిల్, అది షోల్డర్ మీద పెట్టుకుని కాల్చేది, కానీ అద్భుతమైన రైఫిల్ కింద దాన్ని విపరీతమైన పాపులర్ అయింది ప్రపంచం మొత్తం కూడా. అమెరికా దానికన్నా కూడా కొన్ని రెట్లు ఇంప్రూవ్ చేసినటువంటి రైఫిల్ని వాడింది ఆఫ్ఘన్ యుద్ధంలో. దాని పేరే M4 carbine assault rifle. ఎందుకు నేను మాట అంటున్నానంటే నిమిషానికి 700 నుంచి 1000 రౌండ్లు పేల్చగలదు ఇది నిమిషానికి. దూరం కూడా 500-600 మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆబ్జెక్ట్ను కూడా ఖచ్చితంగా పేల్చగలదు. అంటే చాలా అడ్వాన్స్డ్ మిషన్స్ ఇవి. మరి ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా చేసినటువంటి సడన్గా ఎప్పుడైతే వెళ్ళిపోయిందో ఆ ఆయుధాలు ఎంతోమందికి చిక్కినాయి. దాంతోపాటు పాకిస్తాన్కి కూడా సప్లై చేసింది అమెరికా. ఈ ఆయుధాలు కొన్ని కొన్ని సెక్టర్స్లో, కొన్ని కొన్ని రంగాల్లో పాకిస్తాన్కి కూడా ఉన్నాయి, పాకిస్తాన్ దగ్గర కూడా. మరి పాకిస్తాన్ వాళ్ళు ఇచ్చారా ఈ ఉగ్రవాదులకి, లేకపోతే ఆఫ్ఘన్ ఆ ఉగ్రవాదులు TTP నుంచి తీసుకున్నారా తెలియదు. కానీ మొత్తం మీద ఇవి అత్యంత అమెరికా ఆయుధాలు వీళ్ళ దగ్గర ఉన్నాయి, అది మనం మర్చిపోవద్దు. సో కాబట్టి క్యాజువాలిటీస్ మనకి ఎందుకు జరుగుతున్నాయి? మన దగ్గర, మన సైనికుల దగ్గర కూడా అంత ఆయుధాలు ఉన్నాయి లేదా నాకు డౌట్. సో ఇది దానికి తగ్గ కౌంటర్ ప్లాన్ మనం చేసుకోవాలి. ఒకటి, చాలామంది చెప్పేది ఏంది, రాజకీయంగా మాట్లాడుతున్నారు. రాజకీయంగా ఇవాళ ఉగ్రవాదం జీరో కాదండి. ఇప్పుడు పాకిస్తాను ప్రేరేపిత ఉగ్రవాదం జీరో ఎట్లా అవుతుంది? ఇక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదులు మనం నిర్మూలించవచ్చు. వాడు అక్కడ నుంచి రెగ్యులర్గా సప్లై చేస్తూ ఉన్నాడు ఇటువైపు, అక్కడ శిబిరాల్లో పెట్టి ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ సప్లై చేసేటప్పుడు ఎట్లా అవుతుంది? ఆగదు.
మరి ఆగనప్పుడు మనం ఏం చెయ్యాలని చూసుకున్నప్పుడు నాకు 5-6 పాయింట్స్ తడుతున్నాయండి. అన్నిటికన్నా ముఖ్యమైనది నేను మీకు ఇంకొకసారి మళ్ళా చెప్పేది ఏంటంటే, అసలు ఇంత చుట్టుపక్కలంతా శత్రువులుండి దేశమే మిగలదనుకున్నటువంటి ఇజ్రాయెల్ ఎలా సర్వైవ్ అవుతుందండి? అంత చుట్టుపక్కలందరూ కూడా శత్రు దేశాలే కదా, చిన్న దేశం కదా, ఎలా సర్వైవ్ అవుతుంది? అదే ఇజ్రాయెల్ యుద్ధనీతి. వాళ్ళు ఆలోచించి అమలు చేసే లోపల వీళ్ళు ఆ ఆలోచన తెలుసుకొని వాళ్ళని మట్టుబట్టేస్తారు. అంతటి అడ్వాన్స్డ్గా వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉంటాయి, అంత అడ్వాన్స్డ్ వెపన్స్ తోటి వాళ్ళ ముందే వీళ్ళే వెళ్ళి దాడి చేసేస్తారు. ప్రపంచం ఏమనుకుంటుందండి, పక్కన పక్కన ఇదే ప్రపంచం రేపొద్దున ఇజ్రాయెల్ నాశనం అయితే యూదులకి ఏమన్నా దగ్గరకు వస్తుందా, ఏం చేయగలరు వీళ్ళు? అందుకని వాళ్ళు దాన్ని బట్టి ఆలోచించరు, వాళ్ళని ఎలా మనం ఎదుర్కోవాలి అంతవరకు ఆలోచిస్తారు. ఇది ఇజ్రాయెల్ యుద్ధ నీతిని గనక ఇక్కడ భారత సైన్యం అమలు చేయకపోయేటట్టయితే మాత్రం వీళ్ళని ఎదుర్కోవటం చాలా కష్టమైనటువంటి పని. ఆ స్థాయిలో మీరు యుద్ధనీతి ఉండాలి. నెంబర్ 1 పాయింట్ నాకు అన్నిటికన్నా కూడా అనిపిస్తూ ఉంది. ఆ తర్వాత రెండోది, దీంతో జమ్మూలో ఏదైతే 2008 తర్వాత తీసేసి లడక్ పంపించి తర్వాత కౌంటర్ ఇన్సర్జెన్సీ గ్రిడ్ చాలా పవర్ఫుల్గా కాశ్మీర్ వ్యాలీలో ఉన్నట్టు ఉండేదో దాన్ని తగ్గించుకున్నారు, డైల్యూట్ చేసుకున్నారు. ఇంటెలిజెన్స్ నెట్వర్క్ని డైల్యూట్ చేశారు, గ్రిడ్ని చేసేసారు. ఎందుకంటే అందరూ కూడా జమ్మూలో ఇంకేం జరగదనేటువంటి భావనలో ఉన్నారు. సో కాబట్టి ప్రజల్లో లేకపోవచ్చు జమ్మూలో, కానీ ఉగ్రవాదులు రావటానికే ఉంది, సరిహద్దు ఉన్నంతకాలం మీకు ప్రమాదం ఉంటానే ఉంటుంది. కాబట్టి తిరిగి దాన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, బలపరుచుకోవాలి రెండోది. మూడోది, ఉగ్రవాద మద్దతు ఎకో సిస్టమ్ని దెబ్బతీయాలి. ఇంకా ఇప్పటికే మొదలుపెట్టారు ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ని. ఎందుకంటే వాళ్ళు ఎక్కడండి, మన డీజీపీ ఇచ్చిన ప్రకటన చూడండి. ఆ ప్రకటన చూసిన తర్వాతనే మెహబూబా ముఫ్తీ డీజీపీ మీద విరుచుకుపడింది. ఆయన ఏం చెప్పాడు, ఇక్కడ ఉన్నటువంటి main stream parties, National Conference కానీ పీడీపీ కానీ ఇవన్నీ కూడా అసలు ఈ ఎకో సిస్టము, ఉగ్రవాద ఎకో సిస్టమ్ డెవలప్ కావటానికి కారణాలైనవి అని చెప్పాడు. ఎందుకంటే ఈ రోజు కూడా ఉగ్రవాద ఎవరైనా చనిపోతే ఈ పీడీపీ వాళ్ళు వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళి పలకరించడానికి వెళ్తారు, వాళ్ళు ఏదో అమరవీరుల్లాగా. ఎక్కడండి వాళ్ళ అకాడమీయాలో, మీడియాలో చూడండి మీరు బార్లో, అంటే బార్ అంటే అడ్వకేట్స్, తర్వాత మీరు ఏ రంగం చెప్పండి అక్కడ అన్ని చోట్ల కూడా వీళ్ళ సానుభూతి పరులు ఉన్నారు. వాళ్ళ ఇదంతా ఎవరు తీసుకొచ్చారండి? గత 3-4 దశాబ్దాల్లో ఈ మెయిన్ స్ట్రీమ్ పార్టీలు అనబడేటువంటి నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ వాళ్ళు తీసుకొచ్చి పెట్టిన వాళ్ళే. అది డీజీపీ చెప్పింది. ఆ సిస్టమ్ని ఇప్పుడు మొదలుపెట్టారు ఏరిపారేయటం, ఇంకా బలంగా ఏరిపారేయాల్సినటువంటి అవసరం ఉంది. అది మూడోది. నాలుగోది ఏంటంటే సరిహద్దులను మరింత పటిష్టం చేయాలి.
అంతకుముందు ఒక ప్రపోజల్ ఇచ్చారు, 50 కిలోమీటర్ల వరకు మాకు అధికారం కావాలని సైన్యం, అది అమలు చేయాలి నన్ను అడిగితే. ఇంత వీక్గా సరిహద్దు నుంచి ఇంతమంది ఎలా రాగలిగారనేది మాత్రం నిజంగా ఇది చాలా ఆందోళన కలిగించేటువంటి విషయం. తర్వాత గ్రామ రక్షణ కమిటీలు ఏదైతే ఉన్నాయో వాటిని స్ట్రెంగ్తెన్ చేయాలి, పటిష్టం చేయాలి. అన్నిటికన్నా ముఖ్యం చివరగా నాకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, పార్లమెంట్లో ఉన్న అన్ని ప్రధాన పార్టీలను కూడా విశ్వాసంలోకి తీసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తున్నారు, పార్లమెంట్లో మాట్లాడుతున్నారు, బయట మాట్లాడుతున్నారు, బీజేపీని ఇది ఒక అడ్వాంటేజ్గా బీజేపీని వాళ్ళ మీరు ఏం చేయలేదనేటువంటి చెప్పాలని చెప్పి తాపత్రయపడుతున్నారు. నేను కాదంట్లా, తప్పే. జాతీయ విషయాల్లో అటువంటిది రాకూడదు. మీ వైపు మీరేం చేశారు? ఇటువంటి విషయాల్లో ఏంటంటే ఎప్పటికప్పుడు మీరు వాళ్ళతో పిలిచి మాట్లాడాలి కదా. ప్రతిపక్ష నాయకులను కూడా కాన్ఫిడెన్స్లో తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నేను ఈ విషయంలో ఖచ్చితంగా కూడా ప్రభుత్వ బాధ్యత చాలా ఉంది. ప్రతిపక్షాలు అప్పుడు వాళ్ళు తగ్గిస్తారు, ఆ టోన్ డౌన్ అవుతుంది. ఇప్పుడు ఏదైతే ప్రతిరోజు కాశ్మీర్ విషయంలో మోడీనో ఇంకొకరిని అమిత్ షానో విమర్శిస్తున్నారో అది టోన్ డౌన్ అవుతుంది. టోన్ డౌన్ కావాలన్నా వాళ్ళని మీరు కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాలి. సో ఈ 6 తక్షణం కనుక చేసేటట్టయితే మాత్రం చేస్తే ఉగ్రవాదాన్ని వాళ్ళేం చేయలేరండి. కాకపోతే ఇప్పుడు 500 మందిని మన వాళ్ళు చాలా హైలీ ట్రైన్డ్ సైన్యాన్ని పంపించారు అక్కడ 50 మందిని ఇది చేసుకోవడానికి. అది ఖచ్చితంగా అవుతుంది. It is only time factor. ఆపడం మనకి ఇది కాదు. కాకపోతే ఇది శాశ్వత మెకానిజం ఉండాలా, ఏదో మళ్ళీ అయిపోయింది అనుకోకూడదు. సో కాబట్టి ఇప్పటికైనా సరే జమ్మూ కాశ్మీర్లో ప్రజల మద్దతు లేదు. అది మీరు అందరు వ్యూయర్స్ తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజల మద్దతు లేదు కాబట్టి అదవరకటికి ఇప్పటికీ పోలికే లేదు. ఒకనాడు మరి బుర్హాన్ వాని ఎలా సర్వైవ్ అయ్యాడు? ప్రజల మద్దతు ఉంది. కానీ ఇవాళ వీళ్ళకెవరు ప్రజల మద్దతు లేదు. సో కాబట్టి దీన్ని ఐసోలేట్ చేయాలి. ఈ ఉగ్రవాదులు అడవుల్లో ఉన్నటువంటి నక్కి దాక్కున్నటువంటి వీళ్ళందరినీ కూడా ఏరి పారేసి క్రష్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దానికి అన్ని పార్టీలను విశ్వాసంలోకి తీసుకొని జాతీయ సమస్య కాబట్టి జమ్మూ కాశ్మీర్లో శాంతిని తిరిగి పునరుద్ధరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.